మీ వైర్ మొత్తం చుట్టాలి.
అదంతా బర్ర దొక్కి లూజ్ అయింది అదంతా కానీ.
మీ వైర్ మొత్తం లూజ్ అయిందిరా బాగా. ఆ వాడికి మోరు చేస్తే మొత్తం మొత్తం చుట్టుకురాలి.
మరి నేనేమంటున్నా, మొత్తం అంతా సాఫ్ చేసుకో. అక్కడ సైడ్ మంచిగానే ఉంది. ఇది కూడా వాడికి వెళ్ళి అతుకు పెట్టి చూసేద్దాం ఇప్పుడు పోయి.
మొత్తం
గాడకు పోయి ఆడ గుంజి అతుకు పెడితే అయిపోయి ఏమున్నది.
ఏ గీడకనే చూసినా.
చూసినావా?
గాడు దాకా ఉందా గాడ?
అది చాలు చేసినావా అది?
ఇలా ఇదంతా తక్కువ తక్కువ.
అవునే. అది చాలు చేసినావు కదా అది?
ఆ.
ఓకే రైట్. దాన్ని అతక పెట్టేద్దాం మరి ఆడ.
ఆ?
ఆడ అతక పెట్టేద్దాం. ఇది చాలు చేసి ఏం లాభం?
ఆ? ఏ అది ఇలా చీకటి రేపు ఇంకో నాడు.
ఏం చీకటి? ఒకటి ఆడ గుంజి వస్తుంది, బిర్ర అవుతుంది.
ఏడకొచ్చు.
ఆడ.
ఎంత వస్తుంది ఒకదానికి?
ఆ ఒక్కదాడ గుంజినే వస్తుంది ఆడ, గాడ దిగ్గొచ్చి బర్రు.
తెగొచ్చా?
ఆ. అన్నా అదే దాని అవ్వ బర్ర కగ్గి అటు మక్కలకి అంతా దొక్కినాయి అటు. అవు. చాలు చెయ్యి. ఆ కడక చాలు చెయ్యి. చలైందా? కిట్కు కిట్కు అంటుంది కదా. ఇప్పుడు షాట్ కొడుతుంది. ఏ వైర్ ముట్టినా షాట్ కొడుతుంది ఇక.
<laughs>
పొట్టు పొట్టు చంపుతుంది అది. చంపి పారదెంగుతుంది, అది తెడుగ్గు చంపుతుంది. ఇగో తాళమేయి.
ఎన్నాళ్ళు?
ముడతావా దాన్ని? దాన్ని ముడతావా? మరి గల్లేం చేతి పెడుతున్నావు? తాళమే ఇక పోదాము ఆ సోలార్ కాడికి.
యాడగా?
ఓ అట్లు అట్లా పోవాలా.
బండి ఆడుంది.
బండి ఆడుంది సున్నం కూడా కాడ.
యారా?
సున్నం కూడా కాడ ఉంది పాయింట్. అది నీ పాయింట్ అని పడుతుంది దాన్ని.
కూడా కాకపోతావా?
ఆ సోలార్ చాలు చేసి అటే పోదాం.
ఏది?
అది చాలు చేసి అటే పోవాలా.
అమ్మా.